రాజమండ్రి మల్లయ్యపేటలో వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. భక్తులకు అన్నదానం చేశారు. రాజమహేంద్రవరం మల్లయ్యపేట శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి, శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు ముగింపు సందర్భంగా భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో K Umamaheswararao, CH Ramanamurthy, K Brahmaji, CH Srikanth, K Manikanta, Shankar, K Venkateswararao, Anand మరియు కమిటీ సభ్యులు, యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. సుమారు 2500 మందికి అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం భక్తుల సహాయంతో జరిగింది.
భక్తులు అందరూ ఇచ్చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ప్రసాదానికి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములే. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క భక్తులు కూడా తోడ్పడతాయి. ప్రతి ఒక్కరిని.